ముస్లిం భర్త తన భార్యకు ఇస్లామిక్ పద్ధతిలో తలాక్ చెప్పడం నేరమా? Muslim Women Protection of Rights on Marriages Act 2019 ప్రకారం ముస్లింలలో వివిధ పద్ధతుల్లో ఇవ్వబడే అన్ని రకాల తలాక్లను ఈ చట్టం ఏమైనా నిషేధిస్తుందా? లేదు అని బాంబే హైకోర్టు స్పష్టంగా చెబుతూ తలాక్ అహసన్ పద్ధతిలో ఇచ్చిన తలాక్ చట్టబద్ధమే అంటూ ఈ పద్ధతిలో ఇచ్చిన తలాక్ నేరంలోకి రాదని స్పష్టమైన తీర్పునిచ్చింది. Muslim Women Protection of Rights on Marriages Act 2019 ప్రకారం ఒక ముస్లిం భర్త తన భార్యకు తక్షణం అమల్లోకి వచ్చే విధంగా 3 మార్లు తలాక్ అని పలకడం ద్వారా ఇవ్వబడే విడాకులను, అంటే ఇన్స్టెంట్ TripleTalaq అనబడే తలాక్ ఎ బిద్దత్ను నిషేధించింది. ఈ చట్టం సాంప్రదాయ పద్ధతిలో అంటే తలాక్ ఎ అహసన్ పద్ధతిలో ఇవ్వబడే తలాక్ను నిషేధించలేదని బాంబే హైకోర్టు అభిప్రాయం వ్యక్తపరుస్తూ ముస్లిం పురుషుడిపై నమోదైన ఎఫ్ఐఆర్ను క్వాష్ చేసింది. హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మేము ముస్లిం విడాకుల పద్ధతుల గురించి ఒక ముఖ్యమైన న్యాయ తీర్పుపై చర్చించబోతున్నాం. అదే తలాక్ అహసన్పై ఇటీవల బాంబే హైకోర్టు ఇచ్చిన తాజా తీర్పు. 23/4/2025న బాంబే హైకోర్టు తీర్పులో ముస్లిం మహిళల వివాహ హక్కుల పరిరక్షణ కోసం 2019లో ప్రవేశపెట్టబడిన చట్టం Muslim Women Protection of Rights and Marriages Act 2019 ప్రకారం తక్షణ TripleTalaq అంటే తలాక్ బిద్దత్ను మాత్రమే ఈ చట్టం నిషేధించిందని, ఈ చట్టం తలాక్ హసన్ అనబడే సాంప్రదాయ పద్ధతిలో ఇవ్వబడ్డ ముస్లిం విడాకుల విధానానికి వర్తించదని స్పష్టం చేసింది. Tanveer Ahmed and others versus State of Maharashtra Criminal Appeal number 2559/2024 అనే కేసులో మహారాష్ట్ర హైకోర్టు ఈ తీర్పు ఇచ్చింది. ఈ కేసులో ఒక ముస్లిం పురుషుడు తలాక్ అహసన్ పద్ధతిలో విడాకులు ఇచ్చాడు. ఈ విధానంలో ఒక తలాక్ పలికిన తర్వాత 90 రోజులు ఇద్దత్ కాలాన్ని పాటించాడు. ఈ కాలంలో అతను భార్యను కలవలేదు, భార్యతో ఏ విధంగానూ కాంటాక్ట్లో లేడు. ఇద్దత్ కాలంలో భార్యాభర్తలు కలిసిపోయి ఉండి ఉంటే విడాకులు అమలయ్యేవి కావు. కానీ ఈ దంపతులు తిరిగి కలిసిపోకపోవడంతో విడాకులు చట్టబద్ధంగా అమలయ్యాయి. ఈ కేసు వివరాల్లోకి వెళితే భార్య భూసావల్ బజార్ పేట్ పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసి తనకు తన భర్త తక్షణం అమల్లోకి వచ్చే విధంగా విడాకులు ఇచ్చారని, అది 2019 చట్టాన్ని ఉల్లంఘించిందని ఆరోపించింది. అంతేకాక తన అత్తామామలు ఈ నిర్ణయంలో భాగస్వాములైనారని కూడా పేర్కొంది. కానీ న్యాయస్థానం తలాక్ అహసన్ పద్ధతిలో విడాకులు ఇచ్చినందున ఈ విడాకులు చట్టబద్ధమైనవని పేర్కొంది. ఈ కేసులో భర్త అనుసరించిన తలాక్ విధానం నిషేధించబడిన Talaq e Bidat కాదని, కాబట్టి Talaq e Ahasan పద్ధతిలో ఇచ్చినటువంటి విడాకులు 2019 చట్టం పరిధిలోకి రాదని భావించి భర్తపై నమోదై ఉన్న ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయడం సముచితమని భావిస్తున్నామని న్యాయమూర్తులు. 2019లో కొత్తగా ప్రవేశపెట్టబడిన ఈ చట్టం ఒకేసారి 3 మార్లు తలాక్ను ప్రొనౌన్స్ చేయడం ద్వారా తక్షణం అమల్లోకి వచ్చే ఇటువంటి తలాక్ బిద్దత్ను మాత్రమే ఈ చట్టం నిషేధించిందని, ఈ పద్ధతిలో ఇవ్వబడ్డ తలాక్ చట్టవిరుద్ధమని తెలియజేస్తుంది. Talaq e Ahasan పద్ధతిలో ఇచ్చినటువంటి తలాక్ అంటే 90 రోజుల ఇద్దత్ కాలంలో భార్యతో సహజీవనం లేకుండా ఉండి ఉంటే అలాంటి పద్ధతిలో ఇచ్చినటువంటి తలాక్ అహసన్కు ఈ చట్టం వర్తించదని ఈ కేసులో కోర్టు తేల్చి చెప్పింది. ఈ కేసులోని వివరాలు ఏంటంటే, భర్త 2023 డిసెంబర్లో తలాక్ పలికాడు, భార్యతో కలిసి ఉండలేదు. ఇద్దత్ కాలం పూర్తయ్యాక విడాకులు అమలయ్యాయి. అయినా భార్య భూసావల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి తక్షణ తలాక్ ఇచ్చారని ఆరోపించింది. ఈ విధంగా తలాక్ అహసన్ను చట్టబద్ధమైనదని ప్రకటించింది. ఇంకనూ ఈ తీర్పులో సాధారణంగా తలాక్ తగువులలో భర్త మాత్రమే బాధ్యుడని, అత్తామామలపై ఈ చట్టం వర్తించదని, అలాగే సెక్షన్ 34 ఐపీసీ కూడా వర్తించదని స్పష్టం చేసింది. ఈ కేసులో భర్త Talaq e Ahasan విధానాన్ని పాటించాడన్న విషయం ఎఫ్ఐఆర్లోనూ స్పష్టంగా ఉందని కోర్టు గుర్తించింది. అందువల్ల ఎఫ్ఐఆర్ను మరియు దీనికి సంబంధించిన క్రిమినల్ కేసును రద్దు చేసింది. చివరగా ఈ తీర్పు ద్వారా బాంబే హైకోర్టు స్పష్టం చేస్తుంది ఏమిటంటే, ముస్లిం వ్యక్తులు Talaq e Ahasan పద్ధతిలో విడాకులు ఇవ్వడం చట్టబద్ధమే. దానిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం చట్టాన్ని దుర్వినియోగం చేయడం అవుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని చట్ట, న్యాయ, సామాజిక అంశాలపై ఆసక్తికరమైన వీడియోల కోసం ఈ ఛానల్ గుడ్ మార్నింగ్ కాకినాడను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you my friends.